వీరు అనంతుల సతీష్ గౌడ్ గారు. యాక్చువల్గా ఎయిట్ మంత్స్ క్రితం మన దగ్గరకు వచ్చినప్పుడు అదృష్టరత్నం పెట్టుకున్నప్పుడు మనం అప్పుడు జనరల్గా వెయ్యి కోట్ల గురించి డిస్కస్ చేసాం. వెయ్యి కోట్లు అంటే అది జీవితంలో ఎప్పుడైనా నిజం అవుతుందా అని అనుకునేవారు. ఇది ఎనిమిది నెలల్లో వారు బ్రహ్మాండమైన కంపెనీ పెట్టడము, ఆరు వేల మంది వరకు ఆయన దగ్గర పనిచేయటము, మంచి కారు, మంచి ఇల్లు, ఫారిన్లోనూ బయట గచ్చిబౌలిలో ఇక్కడ అన్ని చోట్ల ఆఫీసులు ఓపెన్ చేయటము, ఒక వైభోగవంతమైన జీవితం కలిగింది. దాని వలన వారు సంతోషపడి వారి మిత్రులందరూ కూడా వీరు, అయ్యా మీ పేరు?
ఉపేందర్ రెడ్డి నల్లు నల్లు ఉపేందర్ రెడ్డి.
అయ్యా మీరు?
వేణుగౌడ్.
వేణుగౌడ్. అయ్యా మీరు?
కేసీ లక్ష్మీనారాయణ.
అయ్యా మీరు?
Ramidi Janakirama Reddy.
అయ్యా తమరు?
You Santosh Kumar.
అయ్యా
Shivalingam.
Gopal Swamy.
Gopal స్వామి గారు ఎక్కడి నుంచి?
Hyderabad.
Gold city. సంతోషం. శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గౌడ్ గారు. వీళ్ళందరూ మిత్రబృందం అన్నమాట. వీళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడు అదృష్టరత్నం తీసుకెళ్తున్నారు. మా మిత్రులాగా మేము కూడా బాగా మంచిగా వాళ్ళు అన్ని రకాలుగా మంచి జరగాలని చెప్పి. ఇప్పుడు సతీష్ గౌడ్ గారిని అడిగి ఫస్ట్ అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగిందో అడుగుతాం. సరే, మీరు ఎయిట్ మంత్స్ క్రితం వచ్చారు కదా, అదృష్టరత్నం పెట్టుకున్నాక ఏమేమి మంచి జరిగింది చెప్పండి.
గురుగారు, అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాతకే ఆ, మీ ఆశీర్వాదం మేరకు ఒక కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ పేరు కూడా మీరే ఇచ్చిండ్రు. కంపెనీ పేరు వచ్చేసి ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా. దానికి సంబంధించిన లోగో కూడా మీరే ఇవ్వడం జరిగింది. అదే లోగో మీరు ఇచ్చిన పేరుతోటే ప్రజెంట్గా మంచి రిజల్ట్ తీసుకొని మా వాళ్ళకు కూడా నాలాంటి రిజల్ట్ రావాలన్న ఉద్దేశంతో మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని రావడం జరిగింది గురువు.